నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ dvs గారు, అదేవిధంగా పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
నమస్తే.
సార్ మధుసూదన్ రెడ్డి గారు, ప్రకాశం బ్యారేజ్ ఎన్నో వరదలను చూసింది. ఎప్పుడు చూడనటువంటి వరద కూడా ఈ సంవత్సరం ఈ సీజన్లో రావడం జరిగింది. మరి ఈ ప్రకాశం బ్యారేజీ పైన మూడు కుట్రలు ఆరు ప్రచారాలుగా రోజు రోజుకు అసలు ఒక కుట్ర కోణం మాత్రమే బయటపడతా ఉంది, కానీ ఎక్కడా ప్రజలకు సహాయం చేయాలనే నుంచి ప్రతిపక్షాల నుంచి అయితే ఎటువంటి స్పందన లేదు. మరి ఈ మూడు కుట్రలు ఆరు ప్రచారాల వెనక కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటి షణ్ముఖ్, తెలుగు ప్రజలు బాగా అర్థం చేసుకోవాలి. ఒకప్పుడు ఈ దేశం రాజరిక వ్యవస్థలో ఉంటే తర్వాత మొఘలాయులు వాళ్ళంతా పరిపాలన చేశారు. తర్వాత పోర్చుగీస్ వాళ్ళు, డచ్ వాళ్ళు, స్పెయిన్ వాళ్ళు, ఆంగ్లేయులు అందరు పడి దేశాన్ని గుల్ల చేశారు. ఎవడికి చిక్కిందో వాడు దోసుకుపోయాడు. తర్వాత మన పెద్దలు కొంతమంది పోరాటం చేసి ఈ దేశ ప్రజలకందరికీ బానిస సంఖ్యల నుంచి విముక్తి కల్పించి ఆకలితో అల్లాడుతున్నటువంటి స్వతంత్రం వచ్చిన తొలినాళ్లలో ప్రజలు ముందు ఆకలి తీర్చాలన్న ఉద్దేశంతో ఆధునిక దేవాలయాలైనటువంటి ప్రాజెక్టుల నిర్మాణానికి పురుగొల్పినారు. ఆ పురుగొల్పిన క్రమంలో మనకి స్వతంత్ర సమరయోధుడైనటువంటి ప్రకాశం పంతులు గారు తొలి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయన చేత కొబ్బరికాయ కొట్టి పంతొమ్మిది వందల యాభై నాలుగు పంతొమ్మిది వందల యాభై ఏడు మధ్యకాలంలో నిర్మించినటువంటి ప్రాజెక్టు డెల్టా. దానికి సర్ ఆర్థర్ కాటన్ నుంచి కానీ ఏపా కృష్ణమూర్తి అని సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్ ఉండేవాడు. వాళ్ళందరూ డిజైన్ చేసి రూపశిల్పి చేసి టోటల్గా ప్రకాశం బ్యారేజ్ అనేది పదమూడు లక్షల ఏడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు ఎకరాలకి నాలుగు జిల్లాల్లో వరప్రధాయినిగా ఉన్నటువంటి కృష్ణా నీటిని, అంటే నాగార్జున సాగరు, శ్రీశైలము, జూరాల ప్రాజెక్టు ఏమీ లేనప్పుడు మొట్టమొదటి ప్రాజెక్టు నిర్మాణం చేసి, అంటే కృష్ణా జిల్లాలో కృష్ణా జిల్లాలో కానీ, అటు వెస్ట్ గోదావరి జిల్లాలో కానీ, గుంటూరు జిల్లాలో కానీ, అటు ప్రకాశం జిల్లాలో కానీ పదమూడు లక్షల ఏడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు ఎకరాలకి నీళ్ళు ఇచ్చేటటువంటి వరప్రదాయిని, జలప్రదాయిని అయినటువంటి ప్రాజెక్ట్ని, ఒక అందరికీ అన్నం పెట్టే ప్రాజెక్ట్ని కోల్చాలన్న కుట్ర బుద్ధితో, దుష్ట బుద్ధితో కొంతమంది వ్యక్తులు సైకోలు బయలుదేరినారంటే ఇది క్షమించరానటువంటి నేరము. నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ ఉంటుంది షణ్ముఖు. నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ అనేది పంతొమ్మిది వందల ఎనభై కింద కేసు రిజిస్టర్ చేయాలి. ఆ విషయం విజయవాడ పోలీస్ కమిషనరు తెలుసుకోవాలా, జలవనరుల మంత్రి కూడా తెలుసుకొని National Security Act nineteen eighty ఇది ఎక్కడి నుంచి అంటే మనకి రౌలత్ చట్టం అని ఉన్నది పంతొమ్మిది వందల ఐదులో రౌలత్ చట్టం. దాని తర్వాత ఏమైందంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదులో భారతీయ బ్రిటిష్ చట్టం ఒకటి, దాని తర్వాత ప్రజాప్రాతినిధ్య చట్టం, దాని తర్వాత ఏంటంటే ఎమర్జెన్సీలో ముందు ఒక చట్టం తెచ్చింది మేడం గారు, అది దాన్ని రద్దు చేస్తూ దాని ప్లేస్లో ఇది తెచ్చారు, మీసా చట్టం అనేవాళ్ళు దాన్ని. ఆ చట్టాన్ని రద్దు చేస్తూ ఈ చట్టం భారత ప్రభుత్వం, ఎందుకంటే జాతి భద్రత, జాతి ఆస్తిని విధ్వంసం చేయటం దేశద్రోహం నేరం కిందకు వస్తుంది, దానికి బెయిల్ కూడా రాదు, పన్నెండు నెలల దాకా బెయిల్ కూడా ఎవరు. కాబట్టి అదే నిజమని తెలిస్తే బోట్లు వదిలేసి ఆ ప్రాజెక్ట్ని ధ్వంసం చేయాలన్నటువంటి కుట్ర కానీ దాగుంటే ఇప్పుడు పెట్టిన తూతూ మంత్రాల సెక్షన్ కింద పెట్టకూడదు. వాడు ఎవడైనా కావచ్చు, ఏ పార్టీ వ్యక్తి అయినా కావచ్చు, ఎటువంటి వ్యక్తి అయినా కావచ్చు, నేను చెప్పినటువంటి ఈ దేశద్రోహం చట్టం కింద National Security Act nineteen eighty కింద కానీ పెట్టి విచారణ జరిపితే కానీ నిజాలు నిగ్గు తేల్చవు. రెండోది ఏంటంటే నదీ పరివాహ ప్రాంతం ఏ నది అయినా కానీ ప్రవాహ ప్రాంతానికి ఏ అడ్డు ఉండకూడదు. ఒక ఒక స్క్వేర్ షేప్లో పక్కన కట్టేసి లోపల ఉండాలి. ఇటువంటి క్లైమేట్స్ ఉన్నప్పుడు, వాతావరణ పరిమాణాలు ఉన్నప్పుడు లోపల పెట్టాలి. అక్కడ ఉన్నటువంటి అధికారులు, జలవనరుల అధికారులు కానీ, మత్స్య పరిశ్రమ అధికారులు కానీ, మైన్స్ డిపార్ట్మెంట్, ఈ యాక్చువల్గా ఇసుకని ట్రాన్స్పోర్ట్ చేసే బోట్లు, వాటిని ఏం చేశారంటే వీళ్ళన్నీ తాడు కట్టేసి ఒక్కసారి వదిలితే పోయి కొడితే డ్యాములు వేసిపోద్ది. దానివల్ల చంద్రబాబు నాయుడికి చెడ్డ పేరు తేవాలా, డ్యామును కూల్చాలన్నటువంటి కుట్రంతా చూసావా, అది తీవ్రమైన నేరంగా పరిగణించి ఆ విధంగా ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోకపోతే ఇంకొకడు ఇంకొకడు భవిష్యత్తులో చేయకుండా కఠిన, అదే నిజమని తేలితే మాత్రం కఠినంగా శిక్ష చేయాలా, లేదంటే ఆ ప్రకాశం బ్యారేజ్కే ఉరుతాళ్ళు కట్టి పబ్లిక్ సమక్షంలో వాడిని ఉరిదీయాలని మాత్రం నేను చెప్పగలను. జాతీయ ప్రాజెక్టులను కాపాడుకోకపోతే షణ్ముఖో అంతకు మించిన దేశద్రోహం ఇంకొకటి ఉండదని మాత్రం చెప్పగలను.
సార్, ఇక్కడ డివిఎస్ గారు, పడవలు ఐదు పడవల్లో మూడు పడవలు దాదాపు నలభై నుంచి యాభై టన్నులు ఉన్నటువంటి పడవలు, మరి వైసీపీ పార్టీ కలర్లో ఉన్నటువంటి బోట్లు, దీని వెనకల విచారణ ఎవరి పేరు మీద ఉన్నాయి బోట్లు, ఎవరు అసలు లైసెన్స్ లేకోకుండా నడుపుతున్న వాళ్ళ వెనకలు ఉన్నటువంటి అజ్ఞాత శక్తి ఎవరు, అదేవిధంగా అసలు ఆ టైంలో లంగర్లతో కట్టాల్సినటువంటి బోట్లను, అంత బరువు ఉన్నటువంటి బోట్లను కేవలం ఒకే ఒక్క తాడుతో, అది కూడా ప్లాస్టిక్ తాడుతో ఆ బోట్లను కట్టేయడం వెనక ఏమైనా కుట్ర కోణం ఉందా లేదా? అదేవిధంగా స్లూయిస్ గేట్లు కూడా ఉన్నాయి సార్. ఆ స్లూయిస్ గేట్లకు కూడా వ్యర్థ పదార్థాలను బయటకు పంపించేందుకు గాను దానికి ఉన్నటువంటి చైన్ లింకులు కూడా ఆరు మిస్ అయ్యాయని చెప్పేసి అధికారులు కూడా కంగు తిన్న పరిస్థితి. అసలు ఏం జరుగుతుంది సార్ ప్రకాశం బ్యారేజ్ వేదికగా ఎటువంటి కుట్ర కోణం జరుగుతూ ఉందంటే ఏం చెప్తారు సార్?
ఇది మహాకుట్ర అంటున్నారు. ఏది ప్రకాశం బ్యారేజీని ఈ విధంగా ధ్వంసం చేయాలనేది గ్రేటర్ కాన్స్పిరసీ అనేది వాళ్ళ చర్చ. మొత్తం ఇప్పుడు హోమ్ మినిస్టర్ కూడా మాట్లాడారు అనిత, ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా సీరియస్ అయ్యారు దీనిపైన. ఆల్రెడీ డీజీపీ దీనిపైన ఎంక్వైరీ చేస్తున్నారు, లోతైనటువంటి దర్యాప్తు జరపాలా. అక్కడ విజయవాడ స్టేషన్లో కూడా ఐదు కేసులు పెట్టారు.
ఇప్పుడు వాళ్ళిద్దరిని పట్టుకున్నారు. ఎవరు ఆ బోటు ఓనర్స్, అది ఎవరు ఆ ఉషాద్రి, లేకపోతే అతను ఎవరు రామ్మోహన్ అన్నమాట. వాళ్ళిద్దరూ నందిగం సురేష్ అనుచరులు అంటున్నారు. అంటే నందిగం సురేష్ మనకు తెలుసు, అక్కడ శాండ్ మాఫియా డాన్గా ఏ విధంగా అతను ఎలా ఎదుగుతూ వచ్చాడో, ఒక ఫోటోగ్రాఫరు మామూలు ఇలాంటి దీంట్లో ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ మరి తొమ్మిది ఆడి కార్లు, ఇక్కడ ఎక్కడ చూసినా పది ఎకరాలు హైదరాబాద్ శివారుల్లో కొన్నారని, అక్కడేదో ఆ సీడ్ యాక్సిస్ రోడ్డు దగ్గర ఒక పెద్ద బిల్డింగ్ నిబంధనలకు విరుద్ధంగా అతను కట్టడం. ఇప్పుడు ఈ నందిగం సురేష్ తర్వాత ఉషాద్రి, రామ్మోహన్, తలసల రఘురామ్, అతనేదో తలశిల రఘురామ్ బంధువు అంటున్నారు రామ్మోహన్.
ఎస్ సార్, అనుచరు, ముఖ్య అనుచరుడు అని చెప్పేసి
ఇప్పుడు ఇది మహాకుట్ర అంటే మరి గ్రేటర్ కాన్స్పిరసీ వివేకానంద రెడ్డి హత్య కేసు ఏది గతంలో మనం చూసాం, ఆరేళ్ళు ఐదేళ్ళు అన్న అది పాత్రధారులు బయటపడి సూత్రధారుల దాకా వచ్చిన దాంట్లో ఇంకా ఇద్దరు పట్టుబడలేదు, ఏ ఎయిట్ దాకా వచ్చి ఆగింది. ఎలా అయితే ఆ కేసు సిబిఐ దర్యాప్తు ఒక కొలిక్కి తెచ్చిందో, ఏది ఆ గూగుల్ టేక్అవుట్ ద్వారా లేకపోతే ఆ కాల్ రికార్డింగ్ల ద్వారా మొత్తం పాత్రధారుల ఫోన్లు సూత్రధారుల ఫోన్లు నీకు ఇదయ్యాయి.
గూగుల్ టేక్అవుట్ ద్వారా
హత్యకి ముందు హంతకులు ఎవరింట్లో ఉన్నారు, హత్య తర్వాత ఎక్కడ ఉన్నారు మొత్తం నిర్ధారించింది సిబిఐ. ఇప్పుడు ఇక్కడ కూడా ఇది మహాకుట్ర, గ్రేటర్ కాన్స్పిరసీ అంటున్నప్పుడు ఇవాళ ఉషాద్రి, రామ్మోహన్ గూగుల్ టేక్అవుట్ ద్వారా వాళ్ళ లొకేషన్స్ చూసుకోవాలి. సూత్రధారులు వీళ్ళిద్దరు అంటున్నారు, ఎవరు? తలశిల రఘురామ్, Nandigam Suresh.
Nandigam Suresh.
వాళ్ళ ఈ లొకేషన్స్ చూడాలి, వీళ్ళిద్దరు ఫోన్ రికార్డ్స్, వాళ్ళిద్దరు కాల్ రికార్డ్స్ చెక్ చేయాలి. ఇప్పుడు ఆ పనిలో పోలీసు ఉంటుంది.
Yes sir,
ఇప్పుడు మధు గారు చెప్పినట్టు ఇది దేశద్రోహం.
yes sir, ఖచ్చితంగా సార్.
ఏది ఇవాళ వీళ్ళు మరి పదమూడు లక్షల ఆయకట్టుని ఛిద్రం చేయాలని చూశారు. లక్షలాది రైతుల జీవితాలని వీళ్ళు పణంగా పెట్టారన్నమాట. మొత్తం ఊడ్చుకుపోయేది. అదే కనుక జరిగినట్లయితే నీకు దివిసీమ, అవనిగడ్డ, గుంటూరు, రేపల్లె ఆ నియోజకవర్గాలన్నీ కూడా వాషౌట్ అయిపోయేదన్నమాట. అదే జరిగితే అరవై ఏడు.
అంటే ఇక్కడ సార్ కేవలం ఓట్లు వేయలేదని అక్కసుతోనే తనకు ఎప్పటి నుంచో ఆ పార్టీకి అచ్చొచ్చిన విధంగా అంటే కుట్రలను కృతం కుతంత్రాలనే నమ్ముకుందా లేదా అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఇది బయటకు రావాలి. మీరు ఇందాక చెప్పారు, నువ్వే అన్నావు ఏమని, మూడు బోట్లు రంగులు అవే అన్నారు, వైసీపీ రంగులు. ఆ మూడింటిని ఒక ప్లాస్టిక్ తాడుతో కట్టారు, ఏదో చెట్టుకు కట్టారంటారు. మామూలుగా బోటు కాస్ట్ ఎంత ఉంటుంది? యాభై లక్షలు నలభై లక్షలు ఉంది ఒకటి. అంత విలువైన బోట్లు మీరు అలా వదిలేస్తారా ఇంత వరద ఉధృతిలో? అంటే కావాలనే ఆ బోట్లతో గుద్దిచ్చారు.
అంటే ఇంకోటి సార్, గుంటూరు జిల్లాలో ఉండ్రాయనపాలెం నుంచి అదే పనిగా ఇక్కడికి తెప్పించారు అనేది కూడా కొద్దిగా పోలీసుల ఎంక్వైరీలో తేలింది సార్.
వరదకు ముందు ఉద్దండరాయనపాలెంలో ఉన్నాయని, జస్ట్ దీనికి మూడు రోజులు కొన్ని రోజుల ముందే గొల్లపూడి వైపు తెచ్చారని.
తెచ్చారు.
ఇప్పుడు ఏంటి వాళ్ళు చెప్పారంట స్థానికులు, ఏది ఆ బోట్లని వేరు వేరు లంగర్లు వేయాలి అన్నా కూడా ఒకే ప్లాస్టిక్ తాడుతో మూడింటిని తీసుకొచ్చి చెట్టుకి కట్టడం, వాటిని మళ్ళా గుద్దుకునేలాగా చేయటం, నీకు నాలుగు కౌంటర్ వెయిట్లు దెబ్బతిన్నాయి.
Yes sir.
అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్భై గేట్లకి కౌంటర్ వెయిట్లు దెబ్బతిన్న పరిస్థితిలో ఇవాళ మళ్ళీ కొత్తగా కన్నయ్య నాయుడు వచ్చి ఆ కౌంటర్ వెయిట్లు వేసి ఆ గేట్లను కాపాడుకోవాల్సిన పరిస్థితి. మీరు ఇందాక అన్నారు స్లూయిజ్ గేట్లు, ఏది ప్రకాశం బ్యారేజీకి ఇటువైపు నాలుగు స్లూయిజ్ గేట్లు, అటువైపు ఆరు స్లూయిజ్ గేట్లను కలిపి ఉంచే చైన్ మిస్సింగ్.
Yes sir. Yes sir.
ఏమైంది ఆ చైన్? ఆ చైన్ ఎలా పోయింది? వీటన్నిటిపైన కుట్ర కోణం మహాకుట్ర అంటుంది అందుకే అన్నమాట. అంటే జగన్మోహన్ రెడ్డి కుట్రలనే నమ్ముకున్నాడా? ఏ కుట్రలతో అయితే అతను గతంలో అధికారంలోకి వచ్చాడో, ఏది మనం చూసాం వివేకానంద రెడ్డి హత్య కేసుని, నారాసుర రక్త చరిత్రని తెలుగుదేశం మీదకి నెట్టడం మహాకుట్ర. అట్లాగే ఇప్పుడు ఈ వంద రోజులు, ఈ తొంభై రోజుల్లో, ఈ మూడు నెలల్లో ఎన్ని కుట్రలు? ఇప్పుడు అక్కడెక్కడ ఇంజనీరింగ్ కాలేజీల్లో సీసీ కెమెరాలు అని చెప్పి అదొక కుట్ర అన్నారు. ఏది ఆ మూడు వందల వీడియోలు. అసలు ఆ హాస్టల్స్లో ఫుడ్ పాయిజనింగ్ జరుగుతోంది, అదొక కుట్ర అంటున్నారు. నూజివీడు ఇంజనీరింగ్ కాలేజీలో నీకు పదకొండు వందల మంది అస్వస్థత పాలయ్యారు. అంటే టార్గెట్ లోకేష్ పరంగా హాస్టల్స్లో జరుగుతోందా? టార్గెట్ చంద్రబాబు పరంగా ఇవాళ ఈ ప్రభుత్వాన్ని చికాకుపరచడం, అస్థిరపరచడం, కూలదోసే కుట్రలా? ఇప్పుడు ఏంటంటే ఇవాళ వీటన్నిటిపైన లోతైన విచారణ చేస్తే తప్ప నిజానిజాలు బయటకు రావు.
సార్ నేను అనేది ఒకటిసారి ఇక్కడ మనకి ఆలోచన చేసుకొని ప్రజలు క్లారిటీగా అతని పరిపాలనకు పనికిరారని దింపేశారు. దీంట్లో ఇప్పుడు ఉన్నటువంటి మనకి ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ జలవనరుల శాఖ కానీ ఇన్ని ఉన్నప్పుడు నేను అంటుండే పాయింట్ ఏంటంటే వాడు కనీసం కొద్దిగన్నా మానవత్వం లేకపోతే సార్. ఇవాళ కృష్ణా డెల్టా ఉంది. ఇప్పుడు క్లారిఫికల్గా కృష్ణా ఈస్టర్న్ డెల్టా చూసేళ్ళకి మనకి ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఒక్క ఎకరాలు సార్. అదే కృష్ణా ఈస్టర్న్ డెల్టాలో వెస్ట్ గోదావరికి వచ్చేసరికి యాభై ఎనిమిది వేల ఎకరాలు. దాన్ని టోటల్ కలికి ఈస్టర్న్ దిక్కుకు వచ్చేసరికి ఏడు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క ఎకరాలు సార్. అంటే అంటే జాతీయ ఆహార భద్రతకు కూడా ముప్పు సార్ ఇది. ఒక మన ప్ర పంట రైతులకు ఒకటే కాదు, జాతీయ ఆహార భద్రతకు. తర్వాత మనకి Krishna western delta, western delta చూసుకునేసరికి మనకి గుంటూరు జిల్లాకు వచ్చేసరికి నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఒక్క ఎకరాలు. అదే ప్రకాశం జిల్లా కిందకు వచ్చేళ్ళకి డెబ్బై రెండు వేల నూట ఇరవై ఎకరాలు. ఓవరాల్గా వచ్చి ఆ ప్రకాశం బ్యారేజీ కింద మొత్తం డెల్టా పరివాహక ప్రాంతం మూడు లక్షల ఏడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు ఎకరాలు. ఈ ఇంతమంది రైతుల్ని, జాతీయ ఆహార భద్రతల్ని అంతా నాశ ఈ విధ్వంసకరుణ్ణి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కన్నుతో కట్టిపెట్టి వాడిని తక్షణం అరెస్ట్ చేయాలి సార్. ఏం వాడిని అరెస్ట్ చేసే పోయేదేం లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఏం సామాన్యుడు కాదు, వాడు ఏదైనా చేస్తాడు. ఉత్తర కొరియా కిమ్ లాంటి వాడు ఈడు కూడా. ఉత్తర కొరియాలో కిమ్ ఏ విధంగా ఉండో ఆ విధంగా పరిపాలన చేసినటువంటి వ్యక్తి జగనాసురుడు.
అంటే నాకు దక్కనిది ఎవరికి దక్కనివ్వను.
అది అది దాంట్లో నేను ఇంకోటి చెప్తాను షణ్ముఖు. మనకి మెయిన్ ఎనిమిది ప్రధాన కాలువలు ఉంటాయి. ఈ ఎనిమిది ప్రధాన కాలువల్లో రైవాస్ కెనాల్ ఒకటి, ఏలూరు కెనాల్ కింద యాభై ఎనిమిది వేల ఎకరాలు, తర్వాత రైవాస్ కెనాల్ ఇది వచ్చేళ్ళకి లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు, తర్వాత పోల్రాజ్ కెనాల్ కింద నలభై నాలుగు వేల ఎకరాలు, క్యాంప్బెల్ కెనాల్ కింద నలభై తొమ్మిది వేల ఎకరాలు, తర్వాత బంటుమిల్లి కెనాల్ కింద అరవై ఐదు వేల ఎకరాలు, బందర్ కెనాల్ కింద లక్ష యాభై వేల ఎకరాలు, తర్వాత కేఈబీ కెనాల్ కింద లక్ష ముప్పై ఎనిమిది వేల ఎకరాలు. ఈ ఓవరాల్గా చూసుకుంటే ఇది ఇది ఓవరాల్గా తీసుకుంటే ఆరు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎకరాలు ఇటువంటి కెనాల్ ఎనిమిది చెప్పాయి. ఇంకా ఉండే కెనాలు. నే అనేది ప్రజలేమన్నా అంత ఎదవలా? ప్రజలకు తెలియదా? ఇంజనీర్లకు తెలియదా? సామాజికవేత్తలు తెలియదా? జర్నలిస్టులకు తెలియదా? ఒక్క రూపాయి బిళ్ళ ఖర్చు పెట్టిండా? నేను రిటర్నింగ్ వాళ్ళు కట్టా, రిటర్నింగ్ వాళ్ళు ఏంటి నువ్వు కట్టింది బొంగ? రిటర్నింగ్ వాళ్ళు ఫైవ్ పాయింట్ త్రీ కిలోమీటర్లు, ఈ ఈడు కట్టింది వన్ పాయింట్ త్రీ కిలోమీటరే, మిగతా అంటే చంద్రబాబు నాయుడు గారు కట్టింది రిటర్నింగ్ వాళ్ళంతా కూడా ఆయన పీరియడ్లో కట్టింది. ఈయన ఒక ప్రాజెక్ట్నే కూల్ చేయాలన్నటువంటి కుట్ర చేసినారు అంటే వీళ్ళని క్షమించవచ్చా? అందువల్ల క్షమి ఎటువంటి పరిస్థితుల్లో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ఈ ప్రాంతాలకు అతీతంగా వాళ్ళని ఖచ్చితంగా ప్రకాశం బ్యారేజ్ కింద ఉరిదీయాల్సిందో వాళ్ళని.
ఖచ్చితంగా లేదు. ప్రాంతాలకు అది.
ఉరిశిక్షకు అర్హులు కానీ దేశంలో బతికేదానికి అర్హులు కాదు.
Okay
అందువల్ల ఏంటంటే ఇటువంటి ఎదవల్ల గురించి ఇంకా ఆలోచిస్తూ మనం మీడియాలో మాట్లాడుకుంటాం కాదు. తక్షణం యాక్షన్ దిగాల, ఏసీబీని ఎంటర్ చేయాలా, యాంటీ కరప్షన్ బ్యూరో ఉంది, ఎవరెవరైతే ఉన్నారో యువజన శ్రామిక రైతు పార్టీలో గతాపిడి బిట్లో ఎంక్వైరీ చేపేలా. అదేవిధంగా రాష్ట్ర రాష్ట్ర శాసనసభ స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు కూడా ఎంక్వైరీ చేయించాలా. ఇన్కమ్ ట్యాక్స్, ఏసీబీ, స్పీకరు వీళ్ళు ముగ్గురు కలిసి ఎంక్వైరీ చేసేసి ప్రజల సంపదను మొత్తం లూటీ చేశారు, అప్పులు కుప్పగా మిల్చారు. ఇవాళ ఖజానా ఖాళీ అయిపోయింది. ఏ పని చేయాలన్నా కేంద్రం మీద ఆధారపడాల్సి వస్తుంది, లేదంటే అప్పులు తెచ్చుకోవాల్సి వస్తుంది. ఈ డబ్బంతా ఏమైపోయింది? దాని మీద కూడా చంద్రబాబు నాయుడు గారు తన ఏదో వదిలేస్తున్నాడు. వదిలేయకూడదు. కఠినంగా ఈ పాపాత్ముల్ని, ఈ కర్కోటకల్ని ఖచ్చితంగా చట్టబద్ధంగానే శిక్షించి, నేను చెప్పాను కదా షణ్ముఖో, నేషనల్ సేఫ్టీ యాక్ట్ కింద దాని కింద నైన్టీన్ ఎయిటీ కింద శిక్ష పెట్టకపోతే వాళ్ళు తప్పించుకునే ప్రమాదం ఉంది.
okay
కాబట్టి ఆ సెక్షన్ కింద సిటీ పోలీస్ కమిషనర్ అయిన పెట్టొచ్చు, ఇరిగేషన్ శాఖ అధికారులైన దాని కింద పెట్టి ఇలా కటకటాల్లోకి నెట్టాల, ఎంత పెద్దోడున్నా కానీ వదలొద్దు అనేది మాత్రం చెప్తున్నా నేను.
okay
బడ్జెట్ సమావేశాల్లో రేపు రాబోతోంది.
yes sir,
budget సమావేశాల్లో దీని మీద అసలు ప్రత్యేక చర్చ జరపాలి.
ఖచ్చితంగా సార్.
ఎందుకంటే ఈ పార్టీ ఇవాళ ఇంత విధ్వంసక పార్టీ, ఇంత కుట్రల పార్టీ వల్ల రాష్ట్రానికి జరుగుతున్న నష్టం, అసలు ఈ పార్టీ గుర్తింపు రద్దు చేయాలని కోరుతూ ఒక తీర్మానం చేసి కూడా పంపాల్సిన అవసరం.
అంటే ఇక్కడ ఇందాక మధుసూదన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు సార్, శిష్ట రక్షణ ఏమో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు, దుష్ట శిక్షణ ఎప్పుడు అనేది ఖచ్చితంగా ఇలాంటి దుష్టులను ఖచ్చితంగా శిక్షించాలి కఠినంగా అని చెప్పేసి అంటున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు రాక్షస సంహారం మనం చూసాం, పురాణాలు చెప్పేది అదే, చరిత్ర చూసినా అదే. మీరు అన్నది దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. ఇప్పుడు కేవలం ఒకటే చేసి రెండో చేయకపోతే దానివల్ల ప్రయోజనం ఏముంది?
ఎస్ సార్, ఖచ్చితంగా
దుష్ట శిక్షణ లేని శిష్ట రక్షణ నిష్ప్రయోజనం.
నిష్ప్రయోజనం.
ఇప్పుడు శిష్ట రక్షణ ఉండాల్సిందే, చేయాల్సిందే. కానీ అది ఎప్పుడు ప్రయోజనకరం? దుష్ట శిక్షణ జరిగితేనే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేల్కోవాలి. ఇది గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుంటున్నారు. మీరు ఇప్పుడు మొక్కై వంగనిది మానై వంగుతుందా? రేపు పొద్దున మరో ఉపద్రవం వస్తే, ఇవాళ ప్రకాశం బ్యారేజ్ మీద జరిగిందే, రేపు నాగార్జున సాగర్ మీద జరిగితే ఏం జరుగుతుంది?
రాయలసీమ ప్రాజెక్టులు ఉన్నాయి కదా సార్, నాలుగు పెన్నా రివర్ ప్రాజెక్ట్స్.
రేపు శ్రీశైలం శ్రీశైలం ప్రాజెక్టు మీద జరిగితే, ఇవాళ ఏంటంటే అరాచక శక్తులు పేటరేగిపోయిన మాట వాస్తవము.
ఖచ్చితంగా
లంపెన్ గ్యాంగ్లను జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తున్నాడు అనేది నిజం.
ఫస్ట్లోనే మనకు గెలిచిన కూటమి సర్కారు గెలిచిన మొదటి నెలల్లోనే జమీన్ రైతు ఆర్టీ పత్రికలో కూడా ఒక ఆర్టికల్ వచ్చింది సార్, నెలకు వంద కోట్ల రూపాయలు విధ్వంసం చేయడానికే నియమించారు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆధ్వర్యంలో అని చెప్పేసి కూడా జమీన్ రైతు.
లేకపోతే ఎలా సాధ్యం?
అదే సార్, ఇవన్నీ ఒక్కొక్కటి జరుగుతున్న తీరు చూస్తూ ఉంటే మీరు చెప్పినట్టు ఇందాక గుడ్లూరు ఇంజనీరింగ్ కాలేజ్ విషయం అయితేనేమి, ఫుడ్ పాయిజనింగ్ అయితేనేమి, అదేవిధంగా ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ అయితేనేమి,
ఇదేంటి ఇక్కడ మీరు మా ఇది కేవలం విమర్శలకే పరిమితమైతే కుదరదు. ఓట్లు ఎంచుకుని గెలిస్తే సరిపోదు షణ్ముఖ్. మాఫియా రాజ్ మాఫియా రాజ్ అన్నారు ప్రధాని మోడీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఏంటి మాఫియా రాజును అణిచేయటం కోసం మీరు తీసుకున్న చర్యలేంటి? ప్రజలు గెలిపించారు మిమ్మల్ని, కూటమి ప్రభుత్వాన్ని ప్రధానిగా మోడీని చేశారు, చంద్రబాబుని ముఖ్యమంత్రిగా చేశారు.
ఎస్,
మాఫియా రూట్ అవుట్ కావాలా, ఇది ప్రజల ఆకాంక్ష. మీకు ఇచ్చింది గెలుపు కేవలం మాఫియాని రూట్ అవుట్ చేయమని అన్నమాట. ఇప్పుడు ఇదేంటి? మట్టి మాఫియా. ఇవాళ బుడమేరు బీభత్సానికి కారణం ఎవరు? గన్నవరం మట్టి మాఫియా కాదా?
కబ్జాలు, ఆక్రమణలు.
జగ్గయ్యపేట మట్టి మాఫియా కాదా?
ఎస్ సార్, ఖచ్చితంగా.
నందిగామ మట్టి మాఫియా కాదా? మట్టిని కబళించారు. ఆక్రమణలు మీరు మొత్తం బుడమేరు ఆక్రమించేశారు. ఈ వెల్లంపల్లి అనుచరులు, దేవినేని అవినాష్ అనుచరులు, జోగి రమేష్ అనుచరులు, వీళ్ళు గ్రావెల్ కొట్టేశారు, కొండలు పగలగొట్టేశారు. నీకు కట్టలకి రక్షణగా ఉన్నటువంటి కొండల్ని ఛిద్రం చేశారు. ఏది అటు గ్రావెల్ మాఫియా, ఇటు మట్టి మాఫియా, ల్యాండ్ మాఫియా. ఏది బొగ్గవాగంతా ఆక్రమించి పారేశారు, వెంచర్లు వేసుకుని అమ్మేసుకున్నారు. ఇవాళ ఈ ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా, ఎవడితను? ఈ నందిగం సురేష్ మొత్తం శాండ్ అంతా దవ్వేశారు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది ఇవాళ? నీకు ఏడాదికి రెండు కోట్ల టన్నులు శాండ్ దవ్వాల. ఒక మీటర్ నుంచి మూడు మీటర్ల కన్నా ఎక్కువ తవ్వడానికి ఇలా నదీ గర్భంలో శాండ్ అంతా తవ్వేశారు. అదే కదా ఇప్పుడు ఈ ఈ మూడు బోట్లు ఏంటవి? ఎవరి బోట్లు? నందిగం సురేష్ లారీలకి ఇసకెత్తటానికి ఈ బోట్లు వాడారని కదా.
Yes sir.
ఈ శాండ్ మాఫియా వల్లే ఇవాళ ఈ బుడమేరు బీభత్సం, ఇవాళ ఈ ప్రకాశం బ్యారేజీకి పరిస్థితి వచ్చిందంటే మాఫియా. మాఫియాను రూట్ అవుట్ చేయకుండా ఆంధ్రప్రదేశ్ని ఎలా కాపాడతారు?
ఇంకోటి కూడా ఉంది సార్ డివిఎస్ గారు, వీళ్ళు మేము నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు పెట్టినాము, నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు ఖర్చు పెట్టినాము, అది ఇది అంటున్నారు కదా షణ్ముఖ్. బాబు గారు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఒక కళ్ళు బైర్లు గమ్మే లెక్కలు మనకు బయటకు వస్తుంది. స్టాటిస్టిక్స్, గవర్నమెంట్ స్టాటిస్టిక్స్, నా సొంత కవిత్వమేం కాదు.
పద్నాలుగు వందల తొంభై ఏడు వర్కులు ఐడెంటిఫైడ్ చేసి దాంట్లో అగ్రిమెంట్ అయినాయి పదమూడు వందల డెబ్బై. ఇది అగ్రిమెంట్ చేసుకొని అగ్రిమెంట్ చేసుకొని టెండర్ ప్రక్రియ కంప్లీట్ అయిపోయి మొత్తం చేసి రెండు వేల నాలుగు వందల నలభై ఒకటి పాయింట్ ఇరవై ఆరు కోట్లు. రెండు వేల నాలుగు వందల నలభై ఒక్క కోట్లలో ఎక్స్పెండిచర్ ఎంత చేశారో తెలుసా? కృష్ణా డెల్టాలోనే వీళ్ళు రెండు వేల ఒక్క వంద ఇరవై తొమ్మిది కోట్ల డెబ్బై నాలుగు లక్షలు. మొత్తం వర్కలన్నీ పదమూడు వందల పదహారు వర్కలు.
ఇది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది బాబు గారి హయాంలో.
రెండు వేల పంతొమ్మిది మధ్యలో కృష్ణా డెల్టా, బాబు గారి హయాంలో కృష్ణా డెల్టా లెక్కే చెప్తున్నా నేను.
ఓకే,
ఒక కృష్ణా కృష్ణా ప్రాంతంలో పద్నాలుగు పదిహేనుకి వచ్చేళ్ళకే నాలుగు వందల వర్కులు జలవనరుల శాఖ కింద దేవినేని ఉమా గారు చేశారు. దాంట్లో మూడు వందల తొంభై ఐదు టెండర్లు అయిపోయినాయి. ఏది ఐదు వందల అరవై నాలుగు కోట్లు. తర్వాత ఐదు వందల మళ్ళీ పదిహేను పదహారుకి వచ్చారు సార్ ఐదు వందల ముప్పై రెండు వర్కులు చేయాలని జలవనరుల శాఖ కార్యదర్శి నిర్ణయిస్తే దాన్ని మొత్తం కలిపి నాలుగు వందల నలభై ఐదు వర్కులకి ఏడు వందల యాభై ఒక్క కోట్లు కేటాయించడం జరిగింది. పనులు స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత పదహారు పదిహేడుకి వచ్చేళ్ళకి పదమూడు వర్కులు. ఈ పదమూడు వర్కులు పదమూడుకి పదమూడు చేసేసి ఎనభై ఎనిమిది కోట్ల డెబ్బై ఏడు. తర్వాత పదిహేడు పద్దెనిమిదికి వచ్చేళ్ళకి ఐదు వందల ఇరవై నాలుగు వర్కులు ప్యాకేజీల కింద విభజించి ఐదు వందల మూడు వర్కులకి వెయ్యిన్ని ఏడు కోట్లు పెంచుకుంటూ వచ్చాడు చూడండి. తర్వాత పద్దెనిమిది పంతొమ్మిదికి వచ్చేళ్ళకి ఇరవై ఎనిమిది వర్కుల్లో పద్నాలుగు అప్రూవల్ ఇచ్చేశారు. దానికి టెండర్లు అయిపోయినాయి. ఇరవై తొమ్మిది పాయింట్ నలభై రెండు ఓవరాల్గా మొత్తం కలిపేలకే రెండు వేల నాలుగు వందల నలభై ఒక్క కోట్లు ఒక్క కృష్ణా డెల్టా నేను చెప్పింది. ఇచ్చి కాలువలన్నిటికీ వర్కలు చేయించుకుంటూ స్ట్రెంథన్ చేయించుకుంటూ అంత చేస్తే వాటిల్లో చివరిలో కొంత పెండింగ్ ఉండిపోతాయి. ఏ వర్క్ అయినా ఇమ్మీడియట్గా కాదు సన్ముఖు. కొన్ని డెబ్బై పర్సెంట్ అయినాయి, కొన్ని అరవై పర్సెంట్ అయినాయి, కొన్ని తొంభై పర్సెంట్ అయితే మొత్తం రద్దు చేశాడు సార్ ఈ దుర్మార్గుడు. ఈ పద నేను అంటుండేది పదమూడు వందల పదహారు వర్కలు గ్రౌండ్ చేసి చంద్రబాబు నాయుడు గారు నిధులు కేటాయించి అరవై నుంచి డెబ్బై పర్సెంట్ ఎనభై పర్సెంట్ ఖర్చు, కొన్ని అయితే ఎనభై నాలుగు పర్సెంట్ కూడా కంప్లీట్ అయినాయి. చేసిన తర్వాత రెండు వేల నూట ఇరవై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టారు. నువ్వేం ఖర్చు పెట్టినావురా అంటే వాడు అనిల్ కుమార్ చెప్పడు, వీడు సంజనా సుకన్య సైజులోడు చెప్పడు, ఏం ఖర్చు పెట్టినాడో చెప్పడు. ఇది కృష్ణా డెల్టాకి నేను ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినాడు, ఇంత ఖర్చు పెట్టినాను, ఇది చేసినానని చెప్పమానండి ముఖ్యమంత్రిని.
ఇదే ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు వేల ఇరవై సెప్టెంబర్ పదో తారీఖు జీవో నెంబర్ మూడు వందల అరవై ఐదుతో ఇప్పుడు మీరు చెప్పిన పనులన్నీ ఏవైతే మిగిలిన పనులు ఉన్నాయో అవన్నీ రద్దు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు.
దాని దుష్ఫలితాలే కదా ఎన్నీను. అందువల్ల నేను అంటుండేదంటే ఇప్పుడు తింగరోడు పెళ్ళికి పందిరేస్తేనంట కుక్క తోక కడితే పడిపోయిందంట. ఒక తిక్కలోడికి, ఒక తొగ్గలక్కి, ఒక కిమ్ముగాడికి, ఒక దుష్టుడికి, ఒక కలుడికి, ఒక జగనాసురుడికి అధికారం ఇస్తే ఇలాంటి పరిస్థితులే ఉంటాయి. అందువల్ల నేను అంటుండేది ఏంటంటే ఆలోచించుకోవాలి ప్రజలు కూడా, ఏది మంచి ఏది చెడు, ఏది సన్మార్గం ఏది దుర్మార్గం, ఎవడు రాక్షసుడు ఎవరు పనిమంతుడు. ఇరవై నాలుగు గంటలు డెబ్బై ఐదేళ్ల వయసులో ప్రజల కోసం అహోరాత్రులు క్షమిస్తున్నటువంటి పరిశ్రమిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, జలవనరుల మంత్రులు కానీ, నాటి క్యాబినెట్కి నేటి క్యాబినెట్కి, నా నాటి ఎమ్మెల్యేలకి నేటి ఎమ్మెల్యేలకి వ్యత్యాసం చూసుకొని ప్రజలు కూడా ప్రభుత్వం సైడు అండదండగా ఉండాలా. ఈ జగనాసురుడు చెప్పే, ఈ మాయాసురుడు చెప్పేటటువంటి, ఈ కలియుగ మాయాసురుడు, ఈ జగనాసురుడు చెప్పే మాటలు నమ్మి మోసపోబాకండి. వాడు వాడు అబద్ధాలనే నమ్ముకొని బతుకుతుండ కాబట్టి వాడిని ఏంటంటే బా ఒకటే మన బాబుగారు అన్నారు కదా, దేశ బహిష్కరణ ముందు వాడిని రాష్ట్ర బహిష్కరణ చేయాలా, తర్వాత దేశ బహిష్కరణ చేయాలా, వాడు ఆస్తులన్నీ గుంజుకొని రెవెన్యూ రికవరీ ఆటదాలు ప్రజలకు పంచాలా. వాడు రా ఆంధ్ర రాష్ట్రంలో తిరగటం చాలా ప్రమాదం అని మాత్రం నేను చెప్పగలను.
రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా అని అంటాడు. ఇవాళ సాక్షిలో మెయిన్ హెడ్డింగ్, రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా లేదా అనేది ఐదేళ్ల నీ పరిపాలన ప్రశ్న. ప్రభుత్వం ఇవాళ ప్రజల్లో ఉంది, ముఖ్యమంత్రి ఇవాళ జనంలో ఉన్నాడు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చేసుకోవాల్సిన స్వీయ విమర్శ ఇప్పుడు చేసుకుంటున్నారు అంటున్నారా?
పదిహేను మంది మంత్రులు ఇవాళ వరద నీళ్లల్లో తిరుగుతున్నారు. అరే ఇప్పుడు ఇందాక అంబటి రాంబాబు గురించి మాట్లాడారు, ఎక్కడున్నాడు అతను నీటిపారుదల శాఖ మంత్రిగా? ఇవాళ రామానాయుడు ఎక్కడున్నాడు? ఆరు రోజులు రామానాయుడు బుడ్డ మీ
నిజంగా అభినందనీయం సార్ రామానాయుడు గారు. అసలు ఆ గండ్లు పూడ్చే వరకు అక్కడే వర్షంలో ఉండి అది
ఒకటే మాట శభాష్ రామానాయుడు అంటున్నారు. ఎవరైనా సరే ఏది మూడు గంటలు పూడిస్తే తప్ప మీ ఇద్దరు రావద్దు అన్నాడంట సీఎం.
ఎస్ సార్,
ఎవరిని? రామానాయుడిని, లోకేష్ని. ప్రభుత్వం ఎక్కడుంది అంటే ఏం చెప్తాం? ప్రభుత్వం ప్రజల్లో ఉంది, మంత్రులు ప్రజల్లో ఉన్నారు.
ఒక దేశం యొక్క ఆర్మీనే చాలా బాగా పనిచేశారు, మేము రాకముందే అసలు ఎలా సాధ్యమైంది అనే విధంగా కూడా ఆర్మీ వాళ్ళు కూడా ప్రశంసలు ఇచ్చారు కదా సార్.
అరే ముప్పై రెండు మంది ఐఏఎస్లు ఇవాళ అక్కడ వరదలో సహాయక చర్యలు,
పదకొండు మంది ఎమ్మెల్యేలు, దాదాపు ముప్పై ఆరు మంది సార్,
ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు అక్కడ సహాయ చర్యలు.
ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు, మంత్రుల బృందము, ఐఏఎస్లు, ఆర్మీ.
ఆకలి కేకలు వినపడుతున్నాయంట ఆయనకి. బెజవాడలో ఆకలి కేకలు మోగుతున్నాయని ఎక్కడ కనపడుతున్నాయి? బెంగుళూరు కనపడుతున్నాయా?
కదా రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళు ఒక సన్యాసి అంటోడు పోయి సేవ చేస్తుండు సార్. వీళ్ళకేమైంది సార్? వీళ్ళతో ఒక పొలిటికల్ పార్టీ కదా, పొలిటికల్ పార్టీ అంటే ప్రజాసేవ కదా సార్. వీళ్ళ పార్టీ లీడర్లు, వీళ్ళ ప్రతి నియోజకవర్గంలో మండల అధ్యక్షులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, గ్రామ సర్పంచులు, వాళ్ళకు ఒక ప్యాటర్న్ ఉంటుంది కదా షణ్ముఖు. వాళ్ళంతా ఎక్కడ ఏ బుడమేరులో పండ పడుకోబెట్టారు వాళ్ళని. యాడీ పేరు ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ఇతోదకంగా సన్యాసులు వచ్చి సాయం చేస్తారు, స్వామీజీలు సాయం చేస్తుండే, దేవస్థానాలు సాయం చేస్తుండే. ఇంతమంది ఇతోధికంగా ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు బురదలో కొంచెం బురద రాజకీయం చేయటం కాదు కదా. నీకు కూడా ఉందో కదా ఒక మూక సైన్యము వచ్చి తలా ఒక చేయి అందించవచ్చు కదా. తట్టడ మట్టినోడివి ఈ విమర్శలు చేస్తుందంటే అది ఏందో అంటారు చూసావా సామెత. అటువంటి నికృష్టుడి గురించి మాట్లాడుకోవటం ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు షణ్ముఖు.
బాధితుల తరపున ఖచ్చితంగా పోరాటం చేస్తాడంట. ఎక్కడ ఎక్కడుండి చేస్తాడు? బెంగళూరులో ఉండి పోరాటం చేస్తాడా?
నేను అందుకే సార్ ఇంతకుముందు కూడా మనం ఒక వీడియోలో చెప్పాం, నదిని పరామర్శించడానికి వెళ్ళాడు సార్, బాధితుల్ని ఎక్కడ పరామర్శించలేదు జగన్మోహన్.
నువ్వు పోరాటం చేయాల్సింది ప్రజల్లో ఉండి, ప్రజల్లో లేవు కదా. నువ్వు బెంగళూరు వెళ్ళి పోరాటం చేస్తానని నువ్వు అక్కడి నుంచి నువ్వు పిలిపిస్తే.
ఆయన పాస్పోర్ట్ కోసం పోరాటం చేస్తుండు సార్, ప్రజల కోసం ఆడపోవటం. ఎప్పుడెప్పుడు దేశం విడిచిపెట్టి పారిపోదామని పాస్పోర్ట్ మీద పోరాటం చేస్తుండు.
ఓకే, మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
నమస్తే.